Allu Arjun remand అయిన విషయం మనకు తెలుసు. అదేవిధంగా allu arjun మీద ఎటువంటి సెక్షన్స్ పెట్టారు, ఈ సెక్షన్స్ ఎటువంటి పరిణామాలు, ఎటువంటి శిక్షలు ఉంటాయి, అదేవిధంగా అల్లు allu arjun మీద పెట్టిన సెక్షన్స్ బెయిలబులా లేకుంటే ఏ సం ఏ సమయంలో ఆయనకు బెయిల్ ఇవ్వవచ్చు అనే విషయాల మీద మనకు ఒక విశ్లేషణ చేసుకుందాం. ప్రాథమి ప్రాథమికంగా సెక్షన్ వన్ జీరో ఫైవ్ చూస్తే ఇంతకుముందు culpable homicide not amounting to murder అనే సెక్షన్ ప్రకారం ఎవరన్నా వ్యక్తి తన చర్యల ద్వారా, తన నిర్లక్ష్యపూరితమైన చర్యల ద్వారా లేదంటే ఉద్దేశపూర్వకంగా కానీ ఒక వ్యక్తి మృతికి కారణం కావడం అనేది వన్ not one not ఫైవ్లో చెప్పబడింది. వన్ నాట్ ఫైవ్కి దీనిలో ఉన్న విభాగాల ప్రకారం ఒక్కొక్క విభాగానికి ఐదు నుండి జీవితకాలం వరకు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం మనం చూస్తున్నాము రిమాండ్ అనేది యాక్సెప్ట్ చేయడం జరిగింది. అయితే ఈ సెక్షన్ మెజిస్ట్రేట్ పరిధిలోకి పరిధిని మించి ఉన్నది కాబట్టి సెషన్స్ కోర్టులో బెయిల్ చేసుకోవాలి కాబట్టి ఈ ఈ రిమాండ్ అనేది యాక్సెప్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మనం చూసినట్టయితే క్వాష్ పిటిషన్ని కూడా రిమాండ్ యాక్సెప్ట్ అయిన కారణంగా దీని దీనిలో వాయిదా అనేది హైకోర్టు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు దీని మీద మేము ఎటువంటి నిర్ణయం తీసుకోలేమని హైకోర్టు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు one nought nine one nought five మనం తీసుకుంటే ఒక ప్రమాదకరమైన ఒక ప్రమాదానికి కారణం కావడం, ఒక వ్యక్తి మృతికి కారణం కావడం. అయితే ఈ వ్యక్తి మృతికి ఉద్దేశపూర్వకంగా లేకుంటే తమ తన నిర్లక్ష్యం ద్వారా కారణం కావడం అనేది వన్ నాట్ ఫైవ్లో చెప్పడం చెప్పబడడం జరిగింది. అయితే ఈ వన్ నాట్ ఫైవ్ దీనిలో దీనిలో ఉండే విభాగాల ప్రకారము అతనికి అయితే ఈ మృతికి కారణమైన వ్యక్తి, ఇప్పుడు మనం చూస్తున్నాము allu arjun తన కాన్వాయ్తో, ఇంతకుముందు నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో కూడా కేసు వేయడం జరిగింది. ఒక స్త్రీ, అదే అదే మనం రేవతి గారు అని చెప్పి ఒక ఆమె మృతి చెందడం జరిగింది. అదేవిధంగా ఆమె ఇద్దరు పిల్లలు కూడా దాంట్లో ఉండేది. ఆ స్టాంపేడ్లో ఒక బాలుడు కూడా తీవ్రంగా గాయపడ్డాడు. అయితే ఇది allu arjun నిర్లక్ష్యమేనా లేకుంటే పోలీస్ వాళ్ళ అత్యుత్సాహమా అనే విషయాన్ని కూడా ఇంతకుముందు మేము నేను చర్చించడం జరిగింది. ఆడ లాఠీ చార్జ్ జర జరపడం అనేది పోలీస్ వారు తప్పని నేను అనుకుంటున్నాను. ఈ విషయాన్ని నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయితే వన్ జీరో ఫైవ్ అనే సెక్షన్ ఏం చెప్తుందో చూద్దాం మనం. నేరపూర్ పూరితమైన నరహత్యకు లేకుంటే హత్యకు విధించే శిక్షలను విధించరాదు. దీనిలో మనకు కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి. ఇప్పుడు నిర్లక్ష్యపూరితమైన చర్య, ఇప్పుడు ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ అనేది ఒక ఒకటి మనం తీసుకుంటే, ఇంతకుముందు పార్ట్ టూ మనం చూస్తే ఉద్దేశపూ